Hello friends, welcome back to channel. Friends, NEET U G two thousand twenty five ఎవరైతే ఎగ్జామ్ రాసినారో లేదంటే వాళ్ళ పేరెంట్స్ చూస్తున్నప్పటికీ ఈ యొక్క వీడియో అయితే డెఫినెట్గా మీకు యూజ్ అవుతుందన్నమాట. ఫ్రెండ్స్, మనకైతే సక్సెస్ఫుల్గా అయితే ఎగ్జామ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పటివరకు అయితే ఎలాంటిది లేదు. ఒక పేపర్ వచ్చేసి మనకి హార్డ్గా ఉందన్నటువంటి అంశం తప్పించి మనకైతే ఎలాంటి కంప్లైంట్స్ లేవు. But whereas two thousand twenty ఫోర్లో చూసుకున్నట్టయితే ఎగ్జామ్ పైన చాలా వివాదాలు వచ్చినాయి, పేపర్ లీకేజ్ అది ఇది అని చెప్పేసి చాలా చాలా ఇష్యూస్ అయితే మనకైతే రైజ్ అయినాయి. ఆ ఒక్క విషయం అయితే తెలుసు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చూసుకున్నట్టయితే మనకి ట్వంటీ ఫోర్ ల్యాక్స్ పీపుల్ అయితే ఎగ్జామ్ రాశారు, ఓకేనా. అదే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ ఇయర్ చూసుకున్నట్టయితే మనకి ట్వంటీ టూ ల్యాక్ పీపుల్ అయితే ఎగ్జామ్ రాయడం జరిగింది. ఇందులో చూసుకున్నట్టయితే టూ ల్యాక్ పీపుల్ అయితే last year compare to last year ఈ ఇయర్ అయితే తగ్గి తగ్గారు. ఈ యొక్క ట్వంటీ టూ ల్యాక్ పీపుల్ నుంచి మన తెలుగు స్టేట్స్ నుంచి రాసిన వ్యక్తులు ఎంతమంది అని అంటే టోటల్గా చూసుకున్నట్టయితే సిక్స్టీ ఫైవ్ థౌజండ్ పీపుల్ వచ్చేసి ఏపీ నుంచి రాశారు ఫ్రెండ్స్. అదే తెలంగాణలో చూసుకున్నట్టయితే సెవెంటీ టూ థౌజండ్ పీపుల్ వచ్చేసి తెలంగాణ స్టేట్ నుంచి రాయడం జరిగింది. సో ఈ యొక్క అంటే out of twenty two lakh people నుంచి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వచ్చేసి ఏపీ నుంచి, సెవెంటీ టూ థౌసండ్ వచ్చేసి టీఎస్ నుంచి అనమాట. టీఎస్లో వచ్చేసి సిక్స్టీ వన్ కాలేజెస్ ఉన్నాయి. కంపేర్ టు అంటే కొంచెం ఏపీ ఏపీతో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువనే ఉన్నాయన్నమాట. అది కూడా గౌట్ ప్రైవేట్ మైనార్టీ, సో అవన్నీ అదే వేరే విషయం. సో ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం మాట్లాడుకున్నట్టయితే ఏంటి అంటే రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అని చెప్పేసి మనం మాట్లాడుకుందాం అనమాట, ఓకేనా. అంటే లాస్ట్ ఇయర్ టు కంపేర్ చేసుకున్నట్టయితే మనకి లాస్ట్ ఇయర్ వచ్చేసి చూసుకున్నట్టయితే ఇక్కడ అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి రిజల్ట్ వచ్చేసి ఫోర్త్ జూన్ ఫోర్త్కి అయితే రావడం జరిగిందనమాట. బట్ దీనికి ముందర మనకి ప్రిలిమినరీ కీ అనేది రిలీజ్ చేస్తారు ఫ్రెండ్స్. ప్రిలిమినరీ కీ అనేది ఎన్టీఏ వాళ్ళు అఫీషియల్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అది ఇప్పుడు ఈ ఇయర్ ఎప్పుడు రిలీజ్ చేశారు ఏంటి అనేది ఈ యొక్క వీడియో పర్టికులర్గా దాని గురించి అనమాట. సో ఇప్పుడు ఫ్రెండ్స్ ఈ ఇయర్ చూసుకున్నట్టయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రిలిమినరీ కీ ఎప్పుడు రిలీజ్ చేశారంటే ఎగ్జాక్ట్గా ఎగ్జాక్ట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు రిజల్ట్స్ కంటే ముందు అయితే రిలీజ్ చేయడం జరుగుతుంది. సో అంటే మనకి ఇప్పటి వరకు అయితే ఎన్టీఏ అఫీషియల్గా ఇచ్చినటువంటి నోటీస్ ఏంటి అంటే ఫోర్టీన్త్ ఆఫ్ జూన్ వరకు రిజల్ట్స్ అయితే వస్తాయని చెప్పేసి, అంటే టెంటేటివ్ డేట్ అనమాట. Fourteenth of June fourteenth of June వరకు వస్తాయి. అంటే లాస్ట్ ఇయర్ కూడా ఇలానే అని చెప్పేసి మన మనకైతే లాస్ట్ ఇయర్ అయితే లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ అయితే ఫోర్త్కి అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ ఇయర్ కూడా June fourth or fifth dates లోపు మనకైతే రిజల్ట్స్ ఆ టూ డేస్ లోపు రిజల్ట్స్ అయితే ఇస్తారనమాట, ఓకేనా. ఇదే విధంగా ఇయర్ కూడా అలాగే ఫోర్టీన్త్ ఆఫ్ జూన్ వరకు రిలీజ్ చేసామని చెప్పేసి అన్నారు. ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మనకి ఇప్పుడు ప్రిలిమినరీ కీ ఎప్పుడు రిలీజ్ చేశారన్న అనేసి మనం మాట్లాడుకున్నట్టయితే ఎండ్ ఆఫ్ మే మనకి ఈ యొక్క మంత్ ఎండ్ లోపి అంటే ఈ యొక్క మంత్ ఎండ్ లోపు మనకైతే ఈ యొక్క ప్రిలిమినరీ కీ రిలీజ్ చేశారనమాట. ఎందుకంటే ఈ యొక్క ప్రిలిమినరీ కీ వచ్చేసి ఇందులో మనకి రిలీజ్ చేసిన తర్వాత కొన్ని ఆబ్జెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఎలాంటివంటే మాకు వచ్చేసి మేము కరెక్ట్గా పెట్టాం, బట్ ఇది తప్పు వచ్చింది, ఇది కరెక్ట్ వచ్చింది, ఇది తప్పు వచ్చింది అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ అయితే ఆబ్జెక్షన్స్ అయితే రేజ్ చేశారు. రేజ్ చేసినటువంటి వాటిని ఎన్టీఏ మళ్ళీ పరిశీలించేసి ఫైనల్ కీ అనేది రిలీజ్ చేస్తుంది. ఫైనల్ కీ అండ్ రిజల్ట్స్ అనేవి రిలీజ్ చేస్తుంది అనమాట. ఓకేనా? ఫైనల్ కీ అండ్ రిజల్ట్స్ వచ్చేసి ఒకటే రోజు రిలీజ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ యొక్క ఈ యొక్క ప్రక్రియ జరగడానికి ఆబ్జెక్షన్స్ రేజ్ చేయడానికి ఒక త్రీ డేస్ టైం అయితే పడుతుందన్నమాట. Three to four days time పడుతుంది కాబట్టి సో ఈ విధంగా ఏది అయితే మనకి ఫోర్త్ రోజు రిలీజ్ చేస్తారని చెప్పేసి మనం మాట్లాడుకుంటా ఉన్నామో, జూన్ ఫోర్త్కి ఆర్ ఫిఫ్త్కి రిలీజ్ చేస్తామని చెప్పేసి, సో ఆ యొక్క త్రీ ఫోర్ డేస్ ముందు అంటే ఎండ్ ఆఫ్ మేలో, అంటే మేబీ మనకి తెలిసి మనం చూసుకున్నట్టయితే లాస్ట్ ఒక two three days of May రోజునైతే మనకి వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ఈ యొక్క ప్రిలిమినరీకి అప్పుడు ఆ తర్వాత ప్రిలిమినరీ కీ వచ్చేసిన తర్వాత మనకి రిజల్ట్స్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ మనకి అసలు సిసలు కథ మొదలవుతుంది అనమాట. అంటే కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది, సో మనకి ఏ కేటగిరీలో సీట్ వస్తుందా, లేదంటే బి కేటగిరీలో సీట్ వస్తుందా, సి కేటగిరీలో వస్తుందా, అసలు అంతగా ఉంటే కనుక మాకు ఎంబీబీఎస్లోనే వస్తుందా ఈ యొక్క మార్క్స్కి, లేదంటే బీడీఎస్లో వస్తుందా, లేదంటే బిహెచ్ఎంఎస్, బిఏఎంఎస్ సో తదితర కోర్సెస్ ఏవైతే ఉన్నాయో అవిట్లో వస్తుందా, లేదు అంటే అంతగా అనుకుంటే లాంగ్ టర్మ్కే మళ్ళీ తీసుకోవాలా అన్నది మనము అప్పుడు మనకి రిజల్ట్ వచ్చిన తర్వాత మనకు తెలుస్తుందన్నమాట. సో ఈ లోపు మనమైతే cut off videos and colleges videos and courses videos అవన్నీ అయితే మనం మాట్లాడుకుందాం. సో అప్కమింగ్ చేసేద్దాం. So for that please subscribe to our channel. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నేను ఫర్దర్గా మీకైతే యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే అయితే పాస్ చేస్తూ ఉంటాను. సో అందుకొరకైనా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ అయితే చేయండి. అండ్ వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ అయితే తప్పకుండా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అంతవరకు keep watching to our channel. Next అయితే మనం కట్ ఆఫ్ గురించి మాట్లాడుకుందాం, కాలేజ్ గురించి మాట్లాడుకుందాం, సీట్స్, నెంబర్ ఆఫ్ సీట్స్ ఎన్ని ఉన్నాయి ఓవరాల్ ఏపీలో అండ్ తెలంగాణలో, అండ్ అవే సీట్లతో పాటుగా ఏ యొక్క కోర్సెస్ వారికి సీట్లు ఎన్ని ఉన్నాయి, కోర్సెస్ ఎన్ని ఉన్నాయి, అవన్నీ అయితే మనం ఫర్దర్గా మాట్లాడుకుందాం అనమాట. Okay friends, thank you thank you for watching this. Have a nice.